విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ఉపాధి హామీ ద్వారా నాటుతున్న మొక్కలు పెరగడంతో విద్యుత్ అధికారులు వాటిని కొట్టివేయడంతో ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడతాయని కథనం సిటీ కేబుల్లో ప్రత్యేకంగా ప్రచురితమైంది.
జమ్మికుంట మండలంలోని పలు గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి హామీ పథకంలో భాగంగా కూలీలకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో రోడ్డుకు ఇరుప్రక్కల మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మొక్కలు నాటే క్రమంలో పైన ఉన్న విద్యుత్ తీగలను గమనించకుండా వాటి కిందనే మొక్కలను నాటడంతో అవి పెరిగి పెద్దదైన తదుపరి వాటి శాఖలు విద్యుత్ తీగలపై పడటంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలుగుతుంది. దీంతో అధికారులు వేపుగా పెరిగినటువంటి చెట్లను నరికేస్తున్నారు. ఇటీవల కాలంలో సైదాబాద్, కోరపల్లి గ్రామాల మధ్య ఉపాధి హామీ కూలీలు నాటిన చెట్లు వేపుగా పెరగటంతో పాటు పెద్దగా అయ్యాయి. ఈ మధ్య కాలంలో నూతన లైన్ ఏర్పాటు చేయడంతో అధికారుల ముందు చూపు లేకపోవటం వల్ల ఆ వృక్షాలను నరికివేయవలసిన వచ్చింది. అయితే గ్రామాలలో అధికారులు ముందస్తు ఆలోచన లేకుండా తూతూ మంత్రంగా పనులు చేపట్టి వదిలేయటంతో వదిలివేయటం వల్ల ఏపుగా పెరిగిన మొక్కలను నరికేయటంతో ప్రకృతి ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ లైన్లో ఉన్న చోట భారీగా పెరిగే వృక్షాలు కాకుండా రోడ్డు వెంబడి చిన్న చిన్న పూల మొక్కలను నాటినట్లయితే ఇలాంటి ఇబ్బందులు తలెత్తే సమస్యలు ఉండవని పలువురు గ్రామస్తులు పేర్కొన్నారు. ప్రకృతి ప్రసాదించినటువంటి వరప్రసాదాలను చేతులారా మనమే నరికి వేసుకుంటున్నామని, దీనివల్ల వైపరీత్యాలు ఏర్పడటంతో పాటుగా ఇబ్బందులు కూడా కలుగుతున్నాయని పలువురు ప్రకృతి ప్రేమికులు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు ముందు విద్యుత్ లైన్లో ఉన్న దగ్గర ఏపుగా పెరిగే మొక్కలను కాకుండా చిన్న చిన్న మొక్కలను నాటినట్లయితే ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయి.
అది
కొత్త లైన్ అవి కొత్త లైన్ వేసి పోసినప్పుడు అడ్డం వస్తానే అని కొట్టేసారు.
మరి మీరెక్కడ మొక్కలు నాటుతున్నారు? మీరెక్కడ మొక్కలు నాటుతున్నారు?
వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఫీల్డ్ ఆఫీస్ వాళ్ళు పెట్టమన్న కాడ మేము తీగలు ఉన్నాయి, మళ్ళీ కొడతారు, పెడతారు, మళ్ళీ కొడతారు.
పైన ఏమున్నాయి? ఎందుకు?
గవర్నమెంట్కి ఏం పని? మొత్తం కథంగా ఇవన్నీ పెడితే కొడతలేరా మళ్ళీ? అసలు పెట్టద్దు తీగల కింద అంటే జాగ ఎక్కువ అంటారు.
కరెక్ట్ కాదు కదా మరి.
కరెక్ట్ కాదు, తీగల కింద పెట్టుడు కరెక్ట్ కాదు.
మరి ఏం చెప్తాం మనం? మన గవర్నమెంట్ ఆఫీసర్లు పని చేయన్నట్టు మన భావన.
మీరు ఎంపీడీఓ గారికి మీరు ఇప్పుడు ఎందుకంటే మా మీద బాస్ ఆయన ఉంటాడు.
ఓకే.
ఎంపీడీఓ గారి నుంచి ఏమన్నా మీరు ఇది కరెక్ట్ కాదు అని అని ఆ రకంగా మీరు ఏమన్నా అంటే మేము ఆపేస్తాం, మాకు ఇబ్బంది ఏం లేదు. మా పైన టీఏ ఉంటారు.
ఇప్పుడు ఇం- ఇంకో మాట, గతంలో అక్కడ అడ- అవి నాటింది మీరేనా అవి?
ఏవి?
అవి ఆ చెట్లు అవి చూసారు ఒకసారి అవి ఎట్లా?
ఆ, ఓకే. కొట్టేసిళ్ళు వాళ్ళు, కేబుల్ పెట్టిళ్ళు, కొట్టేసిళ్ళు. అయితే ఈ మన ప్లాంటేషన్ పూల మొక్కలన్న కనీసానికి, ఎందుకంటే చెట్టు ఇంపార్టెంట్ కదా, హైట్ ఉన్న మొక్కలు కాకుండా.
ఎందుకోసం?
వనమహోత్సవంలో భాగంగా ఇప్పుడు వర్షాకాలంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పెట్టే రోడ్ సైడు చెట్లను ఎక్కడైతే కరెంటు వైర్లు తీగలు అడ్డంగా ఉంటాయో పైన ఉన్న వాటికి వాటికి తగలకుండా చిన్న చిన్న పూల చెట్లు కానీ ఎత్తు పెరగని చెట్లు కానీ పెట్టడానికి అందరు పంచాయతీ కార్యదర్శులు మరియు ఉపాధి హామీ సిబ్బందికి మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఎక్కడైతే లైన్స్ ఉన్నాయో అక్కడ ఇటువంటి చెట్లను మేము ప్రపోజ్ చేసి అక్కడ పెట్టించడం జరుగుతుంది. ఎత్తు ఎక్కువ ఎత్తు పెరగకుండా చిన్న పొదలాంటి చెట్టు, పూల చెట్లు పెట్టడానికి సిబ్బంది అందరికీ ఆదేశాలు ఇవ్వడమైనది. గతంలో కూడా నాటడం జరిగింది. అవి ఎత్తు పెరగడం మూలంగా రోడ్డు పక్కకి కరెంటు లైన్ కొత్తగా రావడం వల్ల కూడా కోరపల్లి రోడ్లో కొన్ని చెట్లు తీసివేయడం జరిగింది. పూర్తి స్థాయిలో కాకుండా కొమ్మలు కట్ చేసి ఉన్నారు. అటువంటిది పునరావృతం కాకుండా ముందే జాగ్రత్తగా ఈ పూల మొక్కలు లేదా ఎత్తు తక్కువ పెరిగే మొక్కల్ని పెట్టవలసిందిగా అందరి సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడమైనది.